నమస్కారాలండి. నా చిన్నతనంలో మగవారిలో కొందరిని చూసి, ఆడవారిలో కొందరిని చూసి, అంటే ఊరికి ఒక్కరిద్దరు ఆడవారు, ఒక్కరిద్దరు మగవారిని చూసి చాలా విచిత్రపడేవాడిని. ఎందుకు అంటే ఊరిలో ఉన్న ఆడవారి విషయానికి వస్తే ఒక్కరిద్దరు మాత్రమే మానవ జాతే గొప్ప జాతి అనుకుంటే, ఇక ఆ ఒక్కరిద్దరే అట్టి ఆడవారు ఈ లోకాన ఎవరిని చూసినా సరే, అజ్ఞానులను చూసినా, జ్ఞానవంతులను చూసినా, పల్లెటూరు వాళ్ళని చూసినా, పట్టణవంతులను చూసినా, ఆడవారిని చూసినా, మగవారిని చూసినా, వృద్ధులను చూసినా, పిల్లల్ని చూసినా, పేదవారిని చూసినా, ధనికులను చూసినా, ఊరకే ఏ సంబంధము లేకుండానే హేళనగా నవ్వుతూ ఉంటారు. ఏ చిన్న సందర్భం దొరికినా దొరకకపోయినా సందర్భాన్ని ఊహించుకొని మరి ఆ విధంగా ప్రతి వారిని చూసినా సరే హేళనగా నవ్వుతూ ఉంటారు. ఇక వీరే ఆడవారందరిలోనూ కూడా ఇంకా చాలా జ్ఞానవంతులేమో అనుకునేవాడిని, చాలా చాలా గొప్పవారేమో, చాలా చాలా తెలివిగలవారేమో అనుకునేవాడిని, ఉన్నత జ్ఞానం కలిగిన వారేమో అనుకునేవాడిని. వీరి ముందు మిగతా ఆడవారందరూ కూడాను తెలివి తక్కువ వారే కావచ్చేమో అనుకునేవాడిని. ఇక అలాగే మగవారి విషయానికి వస్తే కూడాను, మగవారిలో కూడాను ఊరికి ఒక్కరిద్దరు మాత్రమే ప్రతి ఒక్కరి మీదకి, ప్రతి ఒక్కరి కుటుంబం మీదకి గిల్లి గిల్లి పంచాయతీలు తేవడము, ప్రతి వారిని ఊరకే తిట్టడము, కొట్టడానికి పోవడము, దెబ్బలాటకు పోవడము, ఈ విధానం అనేది పరాయి వారి మీదనే కాక కులం వారి మీద కూడాను. ఈ విధంగా నేను వీరుణ్ణి సూర్యుని అంటూ ఊరికి ఒక్కరు ఇద్దరు నాకు కనిపించేవారు. ఇక నేను అప్పుడు అనుకునేవాడిని, మగవారు అందరూ కూడాను తెలివి కలవారు, పని కలవారే అయినా ఇక వీరు మాత్రం అందరి మగవారి కన్నా కూడాను చాలా చాలా గొప్పవారు కావచ్చు, వీరే గనులు కావచ్చు, మిగతా వారందరూ కూడాను పనికిరాని వారు కావచ్చు. ఈ విధంగా ఏ ఊరికైనా ఒకరిద్దరు ఆడవారు, ఒకరిద్దరు మగవారు మాత్రమే గొప్పవారే ఉంటారేమో. నిజానికి మనము కూడాను ఇంతటి గొప్పవారం కావాలంటే ఎంత నేర్చుకోవాలో, ఎంత ప్రయత్నించాలో అనుకునేవాడిని. ఇక కాలం ఒక రీతి, నాకు వయసు వస్తూ పెరుగుతూ ఎంతో మందిని కలిసే అవసరాలు వస్తుంటాయి కనుక, ఎన్నో ఊర్లు తిరిగే అవసరాలు వస్తుంటాయి కనుక, ఆ విధంగా తిరుగుతూ చూస్తూ అనుభవం అనేది వస్తున్నా కొలది అటువంటి ఆడవాళ్ళు, అటువంటి మగవాళ్ళు మాత్రమే మహా గొప్పవారేమో కానీ మహా నీచులు, హీనులు, క్రూరులు, మూర్ఖులు అని నిజానికి ఈ లోకానికి వారు ఏ మాత్రము పనికిరాని వారు, సంఘద్రోహులు, వ్యర్థులు, నిజానికి మానవ జాతి కూడా కాదేమో. ఇటువంటి సంస్కారం అనేది ఇంకా ఎవరికి అబ్బకూడదు. ఇట్టివారు మానవ వ్యవస్థకే పనికిరాని వారని చిన్నతనంలో 15 ఏళ్ళకు అటు ఇటు ఉన్నప్పుడు అమాయకంతో నేను వారే గొప్పవారు కావచ్చేమో అనుకున్నాను. కానీ ఇక పెరుగుతూ జీవితానుభవం వచ్చిన తర్వాత నిజానికి కొన్ని కొన్ని నాటకాలలో, సినిమాలలోనూ ఇటువంటి వారినే గొప్పవారిగా ఎందుకు చూపిస్తారో మరి. సినిమాలలో, చిత్రాలలో వారు గొప్పవారిని కూడా వర్ణిస్తూ లోకానికి వినిపిస్తారు. నాకు తెలిసి ఇంకా లోకానికి కూడా చిన్నతనం పోలేదనుకుంటా. అట్టివారు సంఘద్రోహి అని చెప్పలేక, మూర్ఖులు అని చెప్పలేక గొప్పగా వర్ణిస్తూ చెప్పడం ఏమిటి? కానీ వ్యవస్థ కూడాను అట్టి వారిని, నిజానికి నాకు తెలిసి ఈ వ్యవస్థకే జ్ఞానోదయం కాలేదనుకుంటా. నిజానికి రాగద్వేషాలకి పోనివాడే గొప్పవాడని తెలుసుకోవాలి. ఇది తప్పు అనుకుంటే క్షమించండి.